ఈ వీడియోలో ప్రధానంగా గురుకుల పాఠశాల కళాశాల యందు వివిధ పోస్టులకు దరఖాస్తు ఆహ్వానం చేస్తున్నారు. దీనిలో మరి ఏ పోస్టులు ఉన్నాయి, ఎక్కడ ఏ జిల్లా వారికి శుభవార్త అనేది ఈ వీడియోలో మొత్తం మాట్లాడే ప్రయత్నం చేస్తాం. కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share friends. మీకు ప్రతి జాబ్ అప్డేట్ అందిస్తున్నాం కాబట్టి ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో మీ జిల్లా జాబ్ న్యూస్ అవసరం ఉంటే తప్పకుండా కింద మీ జిల్లా పేరు please send sir job news అని చెప్పేసి కూడా మీరు సెండ్ చేస్తే తప్పకుండా మీ జిల్లా న్యూస్ చూసి తప్పకుండా పెట్టే ప్రయత్నం చేస్తాను. మీరు సో ఇందులో చూసినట్లయితే గురుకులాలలో పోస్టుల గురించి మాట్లాడుకుంటాము. సో ఇక్కడ సర్వేలు గురుకుల పాఠశాల కళాశాల యందు ఇది గెస్ట్ ప్రాతిపదికన ఉద్యోగాలు నియమిస్తున్నారు. యాదాద్రి జిల్లా వారికి ఇది మంచి అవకాశము. యాదాద్రి భువనగిరి జిల్లా వారికి గెస్ట్ ప్రాతిపదికన నియమించబోతున్నారు. దీనిలో టీజీటీ మ్యాథమెటిక్స్ పోస్ట్ ఉంది. ఈ టీజీటీ మ్యాథమెటిక్స్ సో ఎలిజిబిలిటీ కూడా కింద ఇవ్వడం జరిగింది. So B S c or M S c B Ed eighteen K అంటే పద్దెనిమిది వేల శాలరీ ఉంటుంది. టీజీటీ ఇంగ్లీష్ పోస్ట్ ఉంది. బీఏ ఎంఏ ఎంఏ మరియు బీఈడి బీఈడి చేసి ఉండాలి. ఎంఏ ఇంగ్లీష్ చేసి ఉన్న వారికి అవకాశం ఉంటుంది. ఎయిటీన్ కే ఉంటుంది వీళ్ళకి కూడా. So T G T or P G T Hindi eighteen K అంటే పద్దెనిమిది వేల శాలరీ ఉంది. వీళ్ళు హెచ్పిటి కానీ ఎంఏ హిందీ చేసి ఉండే అవకాశం ఉంటుంది. జైల్ కెమిస్ట్రీ ఎంఎస్సి జైల్ అంటే ఇక్కడ జైల్ కెమిస్ట్రీ వేకెన్సీ ఉంది. ఎంఎస్సి కెమిస్ట్రీ చేసే వారికి అవకాశం ఉంది. సో జైలు సంబంధించిన శాలరీ కూడా ఎక్కువ ఉంటుంది, ఇరవై మూడు వేల శాలరీ ఉన్నది. జైల్ బాటనీ వేకెన్సీ ఉంది. ఎంఎస్సి బాటనీ చేసే వారికి అవకాశం ఉంది, ఇరవై మూడు వేల శాలరీ ఉంది. సో ఇక్కడ మీరు అభ్యర్థులు ఎక్కడ అప్లై చేసుకోవాలనేది ఇది ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలి. ఈ సర్వేలు గురుకుల పాఠశాల గురించి చెప్పాలంటే నిజంగా ఇండియాలోనే మొట్టమొదటి గురుకుల పాఠశాల సర్వేలు గురుకుల పాఠశాల. నైన్టీన్ సెవెంటీ వన్లోని దీన్ని మొదటిసారిగా భారతదేశంలో మొదటిసారి ఈ సర్వేలు గురుకుల పాఠశాలను ప్రారంభించారు. ఇది చాలా గవర్నమెంట్ సంబంధించింది. ఇది దీనికోసం అభ్యర్థులు పాఠశాల మరియు కళాశాల పనివేళలందు డెమో కొరకు హాజరు కాగలరు. డేట్ ఏం మెన్షన్ చేయలేదు. మొత్తం మీద అయితే మనకి ఈరోజు వచ్చినటువంటి న్యూస్ కాబట్టి రేపు అంటే సో అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది అంటే మీరు ఆ లోపు అంతకన్నా ముందే మీరు మీ యొక్క రెజ్యూమ్ ఇచ్చేస్తే వాళ్ళు ఏ రోజు ఇంటర్వ్యూ ఉంటుంది అనేది కూడా చెప్తారు. ఇది యాదాద్రి వాళ్ళకు మొదటి అవకాశం ఉంటుంది. సో మొత్తం మీద అయితే ఇక్కడ డేట్ కూడా ఏం మెన్షన్ చేయలేదు. అభ్యర్థులు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అక్కడ ఏమంటారు రెజ్యూము మరియు డెమోకు హాజరు కావాలని చెప్పేసి చెప్పారు. ఆ స్కూల్ ఉన్న టైంలో అన్నారు. కాబట్టి ఇది సర్వేలు గురుకుల పాఠశాలలో ఉన్నటువంటి పోస్టులు. మళ్ళీ ఒకసారి T G T mathematics, T G T English, T G T Hindi, jail chemistry, jail botany. ఇక్కడ టీజీటీ పీజీటీ అన్నాడు. వాస్తవానికి ఈ సపరేటు రెండు పోస్టులు అంటే ఒకటే పోస్ట్ ఉంటుంది అక్కడ మ్యాక్సిమం. కానీ మొత్తం అయితే ఇటీవల ఉంటే టీజీటీ పీజీటీ హిందీ పోస్టులు కూడా సో ఆరు ఏదన్నా ఒకటి అన్నట్టు వాళ్ళే చెప్తారు. టీజీటీ హిందీ వాళ్ళే టెన్త్ దాకా చెప్పాల్సి వస్తుంది. సో ఇక్కడ డెమో కూడా ఉంటుంది. So thank you to all.